And welcome to Sandhya vlog channel. ఇదిగోండి మేమైతే చేపలకి అయితే వచ్చినాము. ఏరు మొత్తము చాలా అంటే చాలా తగ్గింది. ఇక్కడ మొత్తం చాలా ప్రశాంతంగా మంచిగా ఉంది. మొత్తం ఏరు అయితే చాలా ఎక్కువ నీళ్ళు ఉండేది, చాలా తగ్గినవి. ఇదిగోండి మా ఆయన అయితే ఇక్కడైతే వేసేసాడు చేపలకి.
ఫ్రెండ్స్, this is రవ్వనో దూపోతునో మనకు తెలియదు. ఇదైతే పడింది. నీకు దండం పెడితే ఆగురా. మరే మాకు తెలిసింది మేము చెప్తున్నాం రా. ఫ్రెండ్స్, వాళ్ళైతే ఎక్కిరిస్తున్నారు మమ్మల్ని. ఇదేందో రవ్వనో మరి దూపోతుందో తెలియదు కానీ ఇదైతే పడింది. మినిమం హాఫ్ కేజీ ఉండొచ్చు, బట్ I don't know. ఇది అయితే రవ్వ చేపనో కాకి పరకనో పడింది. సంచులు వేసుకుంటున్నాను. రైట్, ఇక్కడనే పెడతాను. ఇది కొంచెం డేంజర్గా ఉంది ఏరియా. మళ్ళీ ఇంకా ఇది చేసినందుకు పడలే. ఈరోజు డైరెక్ట్ ఒకటే అగో జస్ట్ పిండి మాత్రమే కలుపుతున్నా, మీరు చూసుకోవచ్చు.
మా ఆయన అయితే మళ్ళీ పిండి అయితే పెట్టిండు, మళ్ళీ అయితే వేస్తున్నాడు. అక్కడ కూడా కడాయిలు అయితే ఉన్నవి మొత్తం.
ఓన్లీ పిండి మాత్రమే పెడుతున్నా.
అక్కడ కూడా చాలామంది అక్కడ పడుతున్నారు చేపలు.
రైట్
మేము ఇక్కడ వేస్తున్నాం. చేపలు పడుతుంటే చాలా లేట్ అవుతుందండి. ఫుల్ వీడియో అయితే పెట్టలేదు, కట్ చేసి చేపలు పడ్డ కాడికి చిన్నగా పెడుతున్నాం వీడియో అయితే.
ఫ్రెండ్స్,
ఫుల్ అయితే పెడతలేము.
మళ్ళీ ఒక చేప
మళ్ళీ ఇంకోటి అయితే చేప అయితే వచ్చింది. ఇదిగోండి కట్ చేసి ఫుల్ వీడియో అయితే పెట్టలేదు, ఎందుకు చాలా లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో అని పెట్టలేదు.
చూసుకోవచ్చు మీరు. చేప చిన్నదే, ఏం కాదు,
చేపలు పడ్డది ఒకటే పెట్టి మీకైతే చూపిస్తున్నాము. ఇదిగోండి ఇంకో చేప అయితే పడ్డది.
చిన్నదే చేప, రవ్వ చేపనే ఇది.
మా ఆయన పట్టుకొని సంచిలో అయితే వేసేసాడు.
అదైతే అమ్మ రెండు చేపలు పడ్డాయి.
ఆ! కింద
మీకైతే స్టార్టింగ్లో చూపించాను కదండి వీడియో అయితే.
ఓకే,
మెట్ల కాంటి
పిండేయి
మళ్ళీ మేము
మొత్తం
ఆడ నుంచి.
పిండి
నీళ్ళు అయితే వస్తున్నవి. అక్కడ మొత్తం పాకర మొత్తం జారుతుంది.
నీళ్ళున్నాయి.
మేమైతే జాగ్రత్తగా అక్కడ నిలబడైతే వీడియో అయితే తీస్తున్నాను నేను.
నీళ్ళు ఉన్నాయి కాబట్టి లోపల పోవట్లేదు, ఇంత లోతులోనే పెడుతున్నా.
మా ఆయన అయితే మళ్ళీ పిండి పెట్టేసి మళ్ళీ వేస్తున్నాడు.
అన్నీ కట్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్.
నేనైతే కడాయిలు అంటున్నా కదండి, దాంట్లో అయితే ఎక్కి తెడ్డులాగా ఉంటుంది కదండి, దాంట్లో అయితే ఇట్లా తెడ్డుతోనే ఇట్లా నీళ్ళు అనుకుంటూ పోతున్నారు.
మీరు లేట్ అవుతుంది కానీ వీడియో మీరు అనుకోవచ్చు తొందర తొందరగా పెడుతున్నారు ఏంటి అని, కానీ నేనైతే వీడియో కట్ చేసి పెడుతున్నాను.
నేనైతే ఎప్పుడైతే ఎక్కలేదు. అదైతే చిన్న పడవలాగా చాలా బాగున్నాయి.
మీకు చాలా టైం పడుతుంది ఒక చేప వాడడానికి,
నేనైతే ఎప్పుడు ఎక్కలేదు, నాకైతే ఎక్కాలనిపించింది, చాలా మంచిగా అనిపించింది.
హ్మ్.
మినిమం
చాలా టైం పడుతుంది.
కానీ ఎక్కలేదు నేను, నాకు చాలా భయం కూడా.
15 నిమిషాలు 20 నిమిషాలు టైం పడుతుంది.
నాకు కూడా
అవునవును.
నాకు ఇదంతా చిక్కు తీసుకోవడానికి దీనికే సరిపోతుంది.
నీళ్ళల్లో అట్లా తెడ్డుతో ఇట్లా అనుకుంటూ పోతున్నారు. పడవలాగా చిన్న చిన్నగా భలే ఉన్నాయి.
మీరు అనుకోవచ్చు, కానీ
హ్మ్.
ఇదిగోండి మా ఆయన అయితే మళ్ళీ అయితే వేస్తున్నాడు పిండి అయితే పెట్టేసి దానిలో బిస్కెట్ పిండి అయితే వేస్తాము.
కట్ చేసి అయితే పెడతాను ఎడిటింగ్లో, అదైతే వాస్తవం. రైట్.
చాలా టైం పడుతుంది చేపలు పడటానికి.
నేనైతే నిలబడ్డ దిక్కు అయితే పాకర ఎక్కువ ఉంది. మా ఆయన అయితే అక్కడ ఇక్కడ సైడ్ వచ్చి తీయమన్నాడు వీడియో అయితే.
కానీ నాకు ఎప్పటి నుంచో రవ్వ చేపలు తినాలి తినాలి తినాలని ఎదురు చూసినా కదా, ఈరోజు అయితే 2 రవ్వల చేపలు పడ్డాయి.
అక్కడ జాగ్రత్తగా నిలబడి అయితే తీయ అని చెప్పేశాడు. సరే అని అక్కడైతే దూరం అక్కడ సైడ్కి వెళ్ళి అయితే తీస్తున్నాడు వీడియో అయితే.
చూద్దాం మళ్ళీ ఇప్పుడు దూబోచ పడుతుందా మరి వేరే చేప పడుతుందా తెలియదు.
మా ఆయన అయితే చేపలు ఇదిగోండి అక్కడ చాలా లేటుగా
కానీ ఎర్రలు అయితే తీసుకొచ్చినా కానీ ఎర్రలు అయితే అక్కడ పెట్టేసిన, ఎర్రల నుంచి ఏం పడలేదు నాకు.
ఎర్రలకైతే ఏం పడతలేవు.
అవుతుందని అనేసాడు.
అది జల్లలు ఏందది ఇసుక తక్కలు, జల్లలు కూడా కావు, ఇసుక తక్కలు పడ్డాయి, వదిలేసేదాన్ని.
అయ్య బాబోయ్, చేపలు అయితే పడతా ఉన్నాయండి. వేస్తూ ఉంటే పడతా ఉన్నాయండి. ఇట్లా పడుతుంటే చాలా సంబరం అయితే వచ్చేస్తుందండి.
అందుకో ఇప్పుడు అయితే నేను పిండి పెట్టుకొని నేను చేసుకుంటున్నాను.
చాలా మంచిగా అనిపించిందండి. చేపలు అయితే పడతా ఉన్నాయి.
మళ్ళీ చేప అయితే వచ్చింది,
ఇంకా రోజు వచ్చి ఇక్కడనే పట్టేస్తామండి చేపలు అయితే. ఆయ్ చాలా చేపలు అయితే ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడైతే. చాలా పట్ట కొద్దీ పడతా ఉన్నాయండి గాలానికైతే.
మళ్ళీ చిన్నదే పడింది.
అసలు ఎంత పెద్దగా ఉన్నాయి.
ఇది కూడా కాకి పరక అంటారు మా దిక్కు, ఇంకా రవ్వ చేపలు ఇవి అంటారు.
ఇదేమో చిన్నగా ఉందండి, ఇందాక ఉన్నదేమో చాలా పెద్దగా ఉన్నది. ఇదేమో అర్ధ కిలో ఉంటుందేమో అండి చేప, పావు కిలోనో అర్ధ కిలోనో ఉంటుందండి చేప అయితే.
కానీ కొంచెం గాన కిందికి ఎత్తాం, చూసుకోండి ఒకసారి.
ఒకటేమో కేజీ ఉంటుందేమో, చాలా పెద్దగానే ఉన్నది. ఇదిగోండి మా ఆయన అయితే చూపిస్తున్నాడు చేప అయితే.
మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడ కింద కూడా వేస్తాను.
అదిగోండి అక్కడ కింద అయితే వేస్తున్నాడు. అదేందో కానీ అసలు ఏమంటలేదని
ఏమంటలేదు అది,
అదిగోండి కొట్టుకుంటుంది కదా.
అక్కడైతే వేసాడండి కింద అయితే.
ఏమంటలేదు ఇది.
ఇదేం కొట్టుకుంటలేదా అది అని
మొన్న పోయినా ఏ
అగా తల్లాడతలేదా?
అంటా ఉన్నాడు.
మూతన తెరిసే నీకు దండం పెడతా.
అదైతే అదిగోండి నోరైతే ఇట్లా తెరుచుకొని ఎట్లా ఉంది. ఇప్పుడైతే నోరైతే ఇట్లా ఇట్లా
ఎట్లా
ఇదైతే ఏమంటలేదండి, మరి ఇది పొరపాటున వాడిందో మరి ఎట్లా వాడిందో అర్థమవుతలేదు.
ఉంటుందండి. దాంతో ఎట్లా ఆట పెట్టేస్తున్నాడు కదండి చేపతో అయితే. అదిగోండి కింద వేస్తున్నాడు, చేతిలో పట్టుకుంటున్నాడు, అక్కడ ఇక్కడ తిప్పేస్తున్నాడు అండి.
ఇదైతే ఏమంటలేదు.
దాంట్లో సంచులు అయితే
సరదాగా ఆట వేస్తున్నాడు, ఆడుకుంటున్నాడు దాంతోనైతే.
దీని సంచులు అయితే వేస్తున్నా.
మళ్ళీ బ్యాగ్ దాంట్లో
రైట్,
గాలం బాగా కుచ్చుకున్నది.
అయితే వేసాడు సంచిలోకి.
ఇంకా
మళ్ళీ అయితే పిండేసి పెట్టేసి
పటంగా చూసుకున్నట్టుంది.
పిండి పెట్టి ఇంకేసి
అక్కడైతే వేసేసాడండి.
బట్ మళ్ళీ ఒకసారి నేను పిన్ని అయితే
పిండి పెట్టేస్తున్నాడు. చేపలు పడుతున్నాయని మా ఆయన అయితే సంతోషం అయితే పట్టలేకపోతున్నాడు అండి.
వాన చినుకులు పడుతున్నాయి.
వాన పడుతుందా?
సంబరం చాలా సంతోషంగా పడుతున్నాడు
చినుకులు పడుతున్నాయి.
ఓ my God, last friends, వాన అయితే
ఉన్నాడండి. చాలా సంతోషం వేస్తుంది మా
వాన అయితే వస్తుంది.
పడుతుంది.
ఇంకా
ఆయనకైతే. ఉత్సాహము అసలు పడుతుంటే ఇట్లా మంచిగా అనిపిస్తుందండి మా ఆయనకైతే.
వాన అయితే పడుతుంది, తొందర వెళ్ళిపోదాం. ఈసారి పెద్దది వాడాలి. లడ్డు లడ్డు పెడుతున్నా, అందుకనే
చేపలు పడుతుంటే టైం ఎంతైందో అసలు మర్చిపోయినామండి.
ఎక్కువ మొత్తం పెట్టేస్తున్నా పిండి.
లడ్డుగా పెడుతున్నా అందుకనే చూద్దాం.
టైం ఎంతైందో అసలు అర్థమవుతలేదండి.
ఏ బోటు మీరందరు పక్కకు పోండి.
టైం ఇంకా అర్థమవుతలేదు
బోట్ ఇక్కడైతే వస్తుంది.
ఆ బోట్లు ఇవన్నీ వస్తున్నాయి,
మాకైతే. చేపలు పడుతుంటే చాలా సంతోషంగా అయితే ఉందండి మా ఆయనకైతే.
బోట్లు గీట్లు అన్నీ వస్తున్నాయి. అంత
ఇది కృష్ణానది ఏరండి. చాలా అంటే చాలా పెద్దగా ఉందండి ఇక్కడ.
పడని ఈ రవ్వ చేపలు ఓన్లీ గోధుమ పిండి తీసుకొచ్చిన దాంట్లో మీరేమనుకోనంటే ఓ IB90 కలిపానండి.
అక్కడ ఉంటే అక్కడ బ్రిడ్జి అండి. అక్కడ ట్రైన్ అయితే వెళ్తుంది అక్కడ. ఇందాకనే 2 ట్రైన్లు అయితే వెళ్ళినవి.
ఏం చెప్తున్నా, IB90 కలిపాను, అందుకనే రవ్వ చేపలు పడుతున్నాయి.
అక్కడ వెళ్ళేటప్పుడు అయితే నేనైతే వీడియో తీయలేదు ట్రైన్ది, ఇందాకనే పోయిండే.
బట్ ఇంకా అదేందో మనకు తెలియదు, ఆ వాసనకు వస్తున్నాయేమో కానీ IB90 కలిపాను, అందుకని రవ్వ చేపలు పడుతున్నాయి అంతే.
మొత్తం ఏరైతే ఇక్కడ చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. కృష్ణానది ఏరు చాలా పెద్దగా ఉంది. మా ఆయన అయితే చాలా అంటే సంతోషంగా ఉన్నాడండి.
ఇన్ని రోజులు నేను బిస్కెట్లు, గోధుమ పిండి, మైదా పిండి, తవుడు ఇవన్నీ కలిపినప్పుడు కూడా పడలేదు.
చేపలు పడుతున్నాయని చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాడు.
కానీ ఈరోజు గోధుమ పిండిలో 90 కలిపా ఐబి, అందుకు పడుతున్నాయి.
మాకైతే దూబొచ్చలు పడతాయేమో అనుకున్నామండి. రవ్వ చేపలు అయితే పడ్డవి, రవ్వ చేపలే పడుతున్నవి.
ఇది చాలా తాగబోతులు, చేపలు కూడా తాగబోతులే.
దూబొచ్చలు అవి వేరేవైనా పడతావేమో అనుకున్నాం, కానీ రవ్వ చేపలు అయితే పడ్డవి. రవ్వ చేపల కూర చాలా బాగుంటుంది అని అంటున్నాడు మా ఆయన అయితే.
ఒకసారి
అవునా అది అని సరేలే అని చెప్పేసాను నేనైతే. చాలా బాగుంటుంది అని ఇంకా దానిలో ముండ్లు ఉంటాయని చెప్పేస్తున్నాడు. అవునా అది అని అనుకున్నా నేను.
సంచలే.
ఇంటికి వెళ్ళినాక కూర అయితే
ఫ్రెండ్స్, ఈ చేపలకి ఏమొచ్చిందో నాకు అర్థమైతలేదు కానీ ఇగో బ్లడ్ అయితే వచ్చింది, బాగానే గుచ్చుకున్నది.
చేస్తాను. రవ్వ చేప అయితే మళ్ళీ ఇంకోటి అయితే పడ్డది.
ఒకసారి చూపించు సంధ్య, బాగా
ఇదిగోండి మా ఆయన అయితే మళ్ళీ చూపిస్తున్నాడు.
ఆ!
దానికైతే మొత్తం రక్తం వచ్చిందని చూపిస్తున్నాడు.
మధ్యలో వస్తావు ఒకసారి నీట్గా వస్తుంది.
మొత్తం అయితే గాలం అయితే కుచ్చుకున్నది లోనికైతే, అందుకే జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను మీకు.
అవును. ఇదిగోండి ఇక్కడ.
అదిగోండి మొత్తం ఎట్లా కుచ్చుకున్నది గాలానికైతే, మూతికల్లా కుచ్చుకున్నది.
ఇగో బ్లడ్ అయితే వచ్చింది. అది కాక ఇగో మూతి కూడా కొట్టుకుంటుంది.
అదిగోండి
ఇగో మూతి కొట్టుకుంటుంది, ఇవి కొట్టుకుంటుంది.
మళ్ళీ రవ్వ చేపనే పడ్డది.
తండాడట్లేదే అంటే మనం వేటను చూసి బెదురుకున్నా అంటావా?
ఇదిగోండి గాలానికి అయితే గట్టిగా అయితే కుచ్చుకున్నది చేప అయితే. ఇదిగోండి మా ఆయన అయితే తీస్తున్నాడు, మెల్లగా తీసేసాడు.
బాగా కుచ్చుకున్నాయి ఫ్రెండ్స్, కానీ తండాడట్లేదు.
సంచిలో అయితే వేస్తున్నాడు సంచిలో ఏమన్నా.
నాకు అదే అర్థమవుతలేదు, ఈ చేపలు తండట్లేదు. ఇగో మూతి అయితే చూడు, ఒకసారి చూడండి సార్, జూమ్ చేసి చూపి మధ్యలో మంచి క్లారిటీగా.
ఇదిగోండి రవ్వ చేప చూపిస్తున్నాడు. ఇదిగోండి దాని మూత అయితే ఎట్లా ఉంది, మొత్తం ఇట్లా తెరుచుకొని ఇట్లా
నోరు ఎట్లా కొట్టుకుంటుంది చూడు.
ఆ!
అంటుంది. అందుకు జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు కూడా.
జూమ్ కాదు, మధ్యలో వస్తే చాలు నువ్వు.
మధ్యలో
అది
అగో
జూమ్ కూడా చేసిన.
బతికిందో చచ్చిపోయిందో అనుకొని మా ఆయన అయితే చూపిస్తున్నాడు
ఎట్లా ఎట్లా కొట్టుకుంటుంది చూడు,
అగో ఎట్లా అంటుంది అది, నోరు ఎట్లా తెరుచు.
చేపని. అదైతే బతికే ఉంది.
ఇట్లా అంటుంది. కానీ గాలానికి పడినప్పుడు మాత్రం ఏం అంటలేదు అసలు.
ఇదిగోండి ఎట్లా అంటుంది నోరైతే.
చేప చేప చేపలాగానే అనిపించదు.
రవ్వ చేప అయితే మళ్ళీ ఇంకోటి అయితే పడ్డది. ఇదిగోండి మా ఆయన అయితే సంచిలో అయితే వేస్తున్నాడు,
హ్మ్.
వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం.
మీకైతే చూపిస్తున్నాడు. సంచిలో అయితే 3 చేపలు పడ్డాయి, పక్కకైతే పెడుతున్నాడు.
ఆట చాలు వీడి వరకే, వెళ్ళిపోదాం. మొత్తానికైతే 4 రవ్వ చేపలు పడ్డాయి, అవి కూడా మీకు చూపిస్తాను.
4 పడ్డవి, మీకైతే చూపిస్తాను. కింద
కింద
ఇక్కడ రండి.
అయితే పోస్తున్నాడు చేపలు అయితే.
వస్తుంది.
ఇదిగోండి చూడండి, 4 రవ్వ చేపలు అయితే పడ్డవి.
4 అయితే ఒకసారి చూపించండి.
ఇదిగోండి ఇక్కడైతే చూపిస్తున్నాను మీకు.
ఇగో
ఒకటి అయితే పెద్దది, ఒకటి
ఒకటి పెద్దగా ఉంది.
ఒకటి పెద్ద ఉంది, అది కేజీ ఉంటుందో ఎంత ఉంటుందో తెలియదు.
3 అయితే చిన్నవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ఇవైతే ఇంకా
మూడు అయితే చిన్నగా
లైక్
హాఫ్ హాఫ్ కేజీ
ఉన్నాయి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉంటాము, మన పావు కిలో ఉంటుందో తెలియదు. కానీ 4 అయితే రవ్వ చేపలు పడ్డాయి.
రేపటి వీడియోతో మీ ముందు ఉంటాను.
ఫైనల్లీ ఇది పడడానికి కారణం కూడా నేను వాస్తవం చెప్తున్నా, నైట్ ఐబీ తీసుకొచ్చి పోసినందుకు పడ్డాయి.
మొత్తం రవ్వ చేపలు అయితే పడ్డవి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి రవ్వ చేపలు.
లేకపోతే మాకు ఎప్పుడు బురకలే పడుతున్నాయి, అదే దుబ్బతలే పడుతున్నాయి.
అక్కడైతే అంత పెద్ద పైప్ అయితే
అవును.
బట్ ప్రస్తుతానికి ఇది పడిందంటే ఇది కేజీ ఉంటుంది కేజీ.
ఉంది, అంత పెద్దగా ఉంది పైప్ అయితే, మోటార్ పైపు అక్కడ ఉండేటివి.
కేజీ ఉంటుందిగా.
మొత్తం సంచులు అయితే వేస్తున్నాడు
ఇది పావు కిలో,
అదే అర్ధ కిలో.
మా ఆయన అయితే.
ఇదో పావు కిలో వేసుకో,
చేపలన్నీ మొత్తం
ఆ!
ఇదో పావు కిలో వేసుకో.
కింద వేసిండు కదండి, మీకైతే చూపించాడు.
దానికైతే కేజీన్నర పైనే వేసినాం ఫ్రెండ్స్.
మళ్ళీ సంచులకైతే వేసిండు.
ఆ!
మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము.
ఇంకా బాయ్ అండి. ఇది మా వ్లాగ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చితే sandya vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రేపటి వీడియోతో మీ ముందు ఉంటాను.
Thank you.
అంతవరకు బాయ్ అండి.
మరీ వీడియోతో కలుసుకుందాం. Bye bye.